ఈరోజు మీతో మా ఫేవరెట్ Omelette recipe share చేస్తాం. ఇలా Omelette చేసుకుంటే మీకు టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో వాడే ఐటమ్స్ మాక్సిమం మేము న్యాచురల్ are organic sources నుంచి తీసుకుంటాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. గుడ్లు. మీకు నాటుగుడ్లు దొరికితే అంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు. మేము మా ఎగ్స్ పక్కనే ఉన్న ఒక ఫామ్ నుంచి తెచ్చుకుంటాం. ఆ తర్వాత ఆర్గానిక్ స్పినచ్, ఆర్గానిక్ పెప్పర్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇందులో మేము కారం వేయము, సో స్పైసెస్ పచ్చిమిర్చి నుంచే వస్తుంది. సాధ్యమైనంత వరకు ఎంత చిన్నగా కోయగలిగితే అంత చిన్నగా వెజిటబుల్స్ అండ్ ఉల్లిపాయలు కొయ్యండి. ముందుగా ఒక 2 గుడ్ల Omelette కావాల్సిన పాలకూర, ఆ తర్వాత పెప్పర్స్, కొంచెం పచ్చిమిర్చి అండ్ కొన్ని ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఆ తర్వాత 2 గుడ్లు అందులో డ్రాప్ చేసుకోండి. నాటుగుడ్ల సొన గోల్డెన్ కలర్ లో చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఫోర్క్ యూస్ చేసి చక్కగా వాటిని కలుపుకోండి. ఫైనల్ గా మీకు నచ్చితే కొంచెం ఆరిగానో వేసుకోండి. ఇది ఇటాలియన్ హెర్బ్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మేము ఎద్దుగానుగ వేరుశనగ నూనె వాడుతున్నాం. మీకు కుదిరితే రిఫైన్డ్ ఆయిల్స్ మాత్రం మానేయండి. మీ ఒంట్లోకి కెమికల్స్ తో కూడుకున్న ఫ్యాట్ వెళ్ళదు. పెనం రెడీ అయిన తర్వాత చక్కగా Omelette వేసుకోండి. వేరుశనగ నూనెతో మీరు ఎప్పుడైనా Omelette వేసుకున్నారా? వేసుకోకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నట్టి ఫ్లేవర్ తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వెజిటబుల్స్ తో Omelette వేసాక తిప్పడం కొంచెం కష్టం. మేము ఇంకా ఆ స్కిల్ ని పెంచుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఇంత మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ తో ఫుడ్ చేసుకుని తింటే అదే కదా ఆరోగ్యం. ఇందులో protein, fiber, fat, carbs, vitamins, minerals అన్నీ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.